ఈరోజు కోట్లాది రూపాయల ఆదాయాలు వస్తున్నటువంటి అదే ప్రాంతంలో అది రెండు జిల్లాలపైన ఫోకస్ చేస్తున్నావు. అటు ఉత్తరాంధ్రాన్ని మర్చిపోయావు, ఇటు రాయలసీమ ప్రాంతాన్ని మర్చిపోయావు. కేవలం గుంటూరు, కృష్ణానే ఈ 13 జిల్లాలకు ఆ 2 జిల్లాలు అభివృద్ధి చేస్తే చాలన్న విధంగా నీ యొక్క అభిప్రాయం కొనసాగుతుంది. నీ యొక్క రాజధాని నిర్ణయం మేము వ్యతిరేకించడం లే, కానీ నువ్వు ఎన్నికల సమయంలో సింగపూర్ లాగా చేస్తున్నటువంటి నీ ఆచరణ, నీ హామీ ఏమైంది? కనీసం ఒక కొత్త రాజధాని నిర్మించాలంటే 30 నుంచి 40 వేల ఎకరాలు లేకపోతే 50 వేల ఎకరాలు ఉన్న చోట నిర్మిస్తే బ్రహ్మాండమైన అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం కూడా వెసులుబాటు కల్పించి డీనోటిఫై చేసినటువంటి ఆ ప్రాంతాన్ని ఎందుకు ఎంచుకోవట్లేదు? కేవలం నీ యొక్క పారిశ్రామికవేత్తల భూముల వాల్యూ పెంచాలని, నీ యొక్క మనుషులను నువ్వు అభివృద్ధి చేయాలని చూస్తున్నావు తప్పితే రాష్ట్ర ప్రయోజనాలను నువ్వు తాకట్టు పెడుతున్నావు. రాయలసీమ ప్రజల గొంతు కోస్తున్నావు. ఎప్పటికి కూడా క్షమించరు. ఈరోజు ఒక్కొక్క విశ్వవిద్యాలయం కానీ ఒక హాస్పిటల్స్ కానీ కోల్పోయేటువంటి ప్రాంతము కొన్ని జన్మలు కష్టపడినా మళ్ళీ రాదు. ఈ ప్రాంతాలని తరతరాలుగా అన్యాయం చేశారు. మళ్ళీ వచ్చినటువంటి సువర్ణ అవకాశం నువ్వు పాలదోలి ఇక్కడి నుంచే నువ్వు ఎన్నికై నువ్వు కన్న భూమిని కూడా విస్మరించి ఒక ప్రాంతానికే నువ్వు పరిమితమై అక్కడ అన్నీ పెట్టాలని నీకు చూస్తున్నటువంటి నీకు గుణపాఠం చెప్పే రోజు వస్తుంది. మేము కూడా రాయలసీమ వాసులుగా, కడప జిల్లా వాసులుగా ఈ ప్రాంతానికి మేలు చేయాలని చెప్పి మేము మళ్ళా ఉద్యమిస్తాము. ప్రజల నుంచి కూడా తిరుగుబాటు వస్తుంది. మళ్ళీ అటువంటి తిరుగుబాటు నువ్వు ఎదుర్కోలేవు, ముందే హెచ్చరిస్తున్నాం. శివరామ కమిటీ అని ఒకటి కేంద్ర ప్రభుత్వం వేసింది, ఆ కమిటీని డమ్మీ చేస్తున్నారు. నిపుణుల కమిటీని నువ్వు వేసి డ్రామా ఆడుతున్నావు. ఆ ఏదైతే వేసావో నువ్వు శివరామన్ కమిటీ, ఆ శివరామన్ కమిటీ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో పర్యటించి కడప జిల్లా వైపు కూడా కన్నెత్తి చూడకపోవడం చాలా దారుణము. నువ్వు ఏకపక్షంగా స్వార్థపూరితమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నావు. దీనిపైన మేము ఖచ్చితంగా పోరాడతాం. ఈ ప్రాంతంలో పుట్టినటువంటి వ్యక్తులము ఈ ప్రాంత ప్రజల ప్రయోజనాల కోసం మేము అనునిత్యం పాటుపడతాం. ఈ ప్రాంత ప్రయోజనాలు కాపాడడం కోసం ప్రజలతో పాటు మేము కూడా రాజకీయ పార్టీలుగా త్వరలో ఢిల్లీకి వెళ్ళి రాజ్నాథ్ సింగ్ని కూడా కలవాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం. రాజ్నాథ్ సింగ్ని కలిసిన తర్వాత ప్రజల పక్షాన నిలబడి పోరాటాలు చేసి ఈ సమయంలో మనం చేసే పోరాటం ప్రతి ఒక్కటి మన యొక్క ప్రజలకు మేలు జరిగేటువంటిది కాబట్టి గతంలో ఎన్ని పోరాటాలు చేసినా మనం రాష్ట్రాన్ని సమైక్యంగా ఉంచాలని అనిత్యం పోరాటం పడినా ఆ రోజు ఏమాత్రం మనల్ని దృష్టికి తీసుకోలేదు. ఇప్పుడు చేసేటువంటి పోరాటం మన ప్రజలకు, మన బిడ్డలకు ఎంతో ప్రయోజనం చేకూరుతుంది కాబట్టి ప్రజలు కూడా దీన్ని సహకరించి అందరం ముందుండి పోరాడి ఈ ప్రాంత ప్రయోజనాలు కాపాడాలని చెప్పి కోరుకుంటున్నాను.